హలో అండి,
హలో అండి.
హలో అండి, welcome back to my channel. ఈ రోజు అయితే సమ్మర్ గేమ్స్ ప్లాన్ చేశాను నేనైతే. సో వీళ్ళిద్దరు అయితే ఇంట్లో చాలా చాలా అల్లరి చేసేస్తున్నారు. చేస్తున్నారా చేస్తున్నారా అల్లరి? ఆ? సో వీళ్ళిద్దరు అల్లరిని కొంచెం క్యూట్గా ప్లాన్ చేసేస్తున్నాను నేను ఈరోజు. సో నేనైతే మీకు ఏం సెటప్ చేశాను ఇక్కడ చూపించేసేస్తాను. సో ఫస్ట్ అయితే so so coming to this stacking ring. So ఇప్పుడైతే మనకి ఇవన్నీ కూడా రిమూవ్ చేసేస్తాను నేను. సో ఎంత ఫాస్ట్గా, సో నేను టైమర్ ఆన్ చేసేస్తాను. సో టైమర్ ఆన్ చేసినప్పుడు ఎవరైతే ఫాస్ట్గా ఇవన్నీ కూడా ప్లేస్ చేసేసి ఫినిష్ హెడ్ పెట్టేసి ఫినిష్ అంటారో, సో ఎవరైతే ఫాస్ట్గా ఇలా అన్నీ కూడా పెట్టేసి, సో ఇలా అన్ని పెట్టేసి హెడ్ పెట్టేస్తారో, సో తమ్ చూపించాలి. సో వాళ్ళు విన్నర్స్ అనమాట. ఎవరు ఫాస్ట్గా పెట్టేస్తారో వాళ్ళు విన్నర్స్. సో చూద్దాము ఈ యాక్టివిటీస్ అన్ని ఈ బుడంతలు ఇద్దరు ఎలా చేయబోతున్నారు. సో నెక్స్ట్ వచ్చేసి మన గేమ్ వచ్చేసి, సో ఇవి రెండు కూడా పల్సెస్ తీసుకున్నాను నేను. సో ఇవి వచ్చేసి రాజ్మా, ఇవి వచ్చేసి సోయాబీన్స్. యాక్చువల్లీ ఇవి రెండు కూడా నేను మిక్స్ చేసేస్తాను. సో ఎవరి ఇది ఒక కంబైన్ యాక్టివిటీ అనమాట. ఇద్దరు కలిసి ఫాస్ట్గా చేయాలి. సో ఇది activity. And coming to this, చిన్నప్పుడు అప్పుడు మనం ఆడుకునే ఉంటాము, పెన్స్ అన్నింటినీ ఇలా వేసేస్తే, సో ఈ ఈ పెన్కి టచ్ అవ్వకుండా ఈ పెన్ ఇలా తీయాలి. సో టచ్ అయితే అవుట్ అనమాట. సో అది మీకు తెలుసు కదా. సో చిన్నప్పుడు గేమ్స్ అన్ని కూడా నేను వీళ్ళతో ఆడిచ్చేస్తున్నాను. అండ్ కమింగ్ టు కలర్స్, చాలా చాలా స్పెషల్ యాక్టివిటీ ఇది. సో నేనైతే క్రయాన్స్ అన్ని కలర్స్ని తీసేసుకున్నాను. సో ఈ క్రయాన్ కలర్స్ని యాక్చువల్గా వీళ్ళు కళ్ళు మూసుకొని, సో కళ్ళు మూసుకొని చూస్ చేస్తారు. సో నేను మీకు ఎగ్జాంపుల్ చూపిస్తాను. సో నిత్య, కళ్ళు మూసుకొని ఒక కలర్ సెలెక్ట్ చేయమా. Close your eyes. So eyes close చేసుకొని ఒక కలర్ సెలెక్ట్ చేయి, ఒక్కటి తీసి.
ఇక్కడ.
ఓకే, సో తను బ్లాక్ కలర్ తీసింది. సో బ్లాక్ కలర్తో ఒక ఫుడ్ ఐటమ్ మనం ప్రిపేర్ చేసి వాళ్ళకి తినిపించాలి. అదే యాక్టివిటీ యాక్చువల్గా. సో ఇది వాళ్ళకి కాదు యాక్టివిటీ, ఇది big task for me only. So నేను ఇది అయితే వాళ్ళకి ప్రిపేర్ చేయాలి. సో కమింగ్ టు హార్ది, నువ్వు సెలెక్ట్ చేయి. సో పింక్ కలర్, పింక్ కలర్తో ఒక ఫుడ్ ఐటమ్ ప్రిపేర్ చేసేసి వాళ్ళకి తినిపించాలి. ఇది ఒక యాక్టివిటీ అనమాట. సో ఫన్ అండ్ ఎంటర్టైన్మెంట్తో అయితే ఈ వ్లాగ్ ఉండబోతుంది. సో వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూసేయండి. Let's go, one two three start. First ఫాస్ట్గా తీసేయాలి.
Wrong.
So twenty five సెకండ్స్లో చేసేసింది. బట్ it's కరెక్టా? కరెక్టా? అది కరెక్ట్గా చూడు. సో ఇక్కడ గ్రీన్ పెద్దది మళ్ళీ ఎల్లో వచ్చేసింది కదా. సో you wrong చేసేసావు, ఓకేనా? సో మళ్ళీ కరెక్ట్ చేస్తావా? Twenty six minute twenty six సెకండ్స్లో చేసావు, రాంగ్ చేసావు. మళ్ళీ ఇంకొక trial, okay?
Twenty six, seven, eight.
So again thirty one seconds తీసుకుంది, బట్ అగైన్ రాంగ్. చూడు ఇక్కడ బిగ్ స్మాల్, అగైన్ ఇక్కడ బిగ్ వచ్చింది కదా. సో పింక్ ఎక్కడ రావాలి?
ఇక్కడ రాంగ్ చేసేసాను.
మ్మ్. నీకు తెలుసు కదా, wrong. So third time, third chance, last and final chance, okay? Twenty seven సెకండ్స్లో అయితే ఫినిష్ చేసేసింది. So all correct, good. Time చూద్దాం ఎలా చేస్తుందో. So start.
Thirty five సెకండ్స్లో చేయండి. ఇప్పుడు పెట్టింది కాదు ఇది.
నువ్వే చూడాలి, నువ్వు చెప్పకూడదు. Very good. Thirty five సెకండ్స్లో ఫస్ట్ టర్న్లోనే నిత్య అయితే ఫినిష్ చేసేసింది. Very good. Claps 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 claps.
Congratulations అల్లుడు.
But thirty five seconds అయితే తీసుకుంది.
దొంగది వచ్చు.
ఫస్ట్ గేమ్ అయితే ఫినిష్ అయిపోయింది కదా. సో మీరు ఎంజాయ్ చేస్తారా? సో నెక్స్ట్ వీడియోలోకి వెళ్ళిపోదామా? సో నేను యాక్టివిటీ అయితే ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఒకసారి మళ్ళీను. సో మేము చిన్నప్పుడు బాగా ఫ్రెండ్స్తో ఆడుకునే గేమ్ అన్నమాట ఇది. సో ఇలా పెన్స్ అన్నీ తీసుకొని ఇలా వదిలేస్తాం, ఓకే? ఇప్పుడు ఇండివిజువల్గా ఒక్కొక్కటి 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 తీసుకోవాలి. ఇప్పుడు ఇది ఉంది కదా, కిందది టచ్ అవ్వకుండా ఇది తీసుకోవాలి, లైక్ this. తర్వాత ఇది తీసుకోవాలి, ఓకే? సో ఇలా తీసుకుంటే విన్ అయినట్టు, ఏదైనా టచ్ అయితే అవుట్ అయిపోయినట్టే, ఓకేనా?
అవుట్.
So let's start the second activity. So yes, so wait, so start. కిందది మాత్రం టచ్ అవ్వకుండా ఇక్కడే జూమ్. టచ్ టచ్ అయిపోయింది. Out out out. First chance over. So ఇప్పుడు టచ్ అవ్వకుండా ఒక్కొక్క పెన్ తీసింది హార్విత. ఇది టచ్ అయిపోయింది, అవుట్ అవుట్. సెకండ్ ఛాన్స్ లో కూడా ఓడిపోయింది. Last and final chance, last final chance for Hadvitha. Out out. So నీ chances over, you lost this game. Move. ఇప్పుడు సో నిత్య టర్న్. టచ్ అవ్వకుండా అవుట్. టచ్ అయిపోయింది, టచ్ అయిపోయింది.
అలాగా
Second chance, last and final chance.
Third chance.
ఆగు నిత్య, నీట్గా తీ, నిదానంగా తీ, చిన్నగా. అవుట్.
అవుట్.
సో ఈ గేమ్లో అయితే సో ఈ గేమ్లో అయితే ఎవరు విన్ అవ్వలేదు. మేబీ వాళ్ళ ఏజ్ చాలా చిన్నది అనుకుంటా ఈ ఈ గేమ్కి. So the third activity. So third activity వచ్చేసి పల్సెస్ గేమ్. సో నేనైతే ఇప్పుడు ఇవి రెండు కూడా మిక్స్ చేయబోతున్నాను.
Yes.
So వీటిల్లో నుంచి ఇప్పుడు రెండింటిని సపరేట్ చేయాలి వీళ్ళు. యాక్టివిటీ, ఈ యాక్టివిటీ వచ్చేసి గ్రూప్ యాక్టివిటీ అన్నమాట. సో వీళ్ళకి కోఆర్డినేషన్ ఉందా లేదా అని ఈ యాక్టివిటీలో మీకు తెలిసిపోతుంది, ఓకేనా? సో నేనైతే వేసేస్తున్నాను. సో టైమర్ కూడా పెడదాము, ఎంత టైంలో ఫినిష్ చేస్తారు అని చెప్పేసి.
మేము ఆల్రెడీ స్టార్ట్ చేసేసాం.
స్టార్ట్. ఇందులో ఒక ఒకటి వేయాలి, ఇందులో వేరేది వేయాలి. సో నువ్వు వైట్ సెలెక్ట్ చేసుకో. వెరీ గుడ్, ఫినిష్డా?
ఫినిష్ చేసేసారా?
విన్నా, నేను విన్నా.
టైమర్ వచ్చేసి two minutes forty five seconds లో అయితే ఫినిష్ చేసేసారు. Very good, very good. Enjoy చేశారా యాక్టివిటీ?
Yes! Yes!
ఆడారు. ఈ త్రీ యాక్టివిటీస్ ఎంజాయ్ చేశారా? సో ఇప్పుడు మన ఫోర్త్ యాక్టివిటీలోకి వెళ్ళిపోదాము. ఈ యాక్టివిటీ యాక్చువల్గా వాళ్ళకి కాదు, మనకి. యాక్టివిటీ వచ్చేసి నాకే. సో ఈ యాక్టివిటీ వచ్చేసి colour challenge, so colour food challenge అనమాట. సో ఈ త్రీ యాక్టివిటీస్ బాగా ఆడినందుకు గాను నేను ఈ ఫోర్త్ యాక్టివిటీలో వాళ్ళని సర్ప్రైజ్ చేయబోతున్నాను. సో ఈ ఫో ఈ కలర్స్ లో నుంచి they choose one colour అనమాట. సో ఆ వన్ కలర్ ఏ కలర్ అయినా కావచ్చు. నేనైతే ఏ కలర్ సెలెక్ట్ చేస్తే ఆ కలర్ ఫుడ్ అయితే ప్రిపేర్ చేయాలి నేను.
కంగ్రాచులేషన్స్.
చూద్దాము, వన్ బై వన్ ఛాన్స్ ఇచ్చేసి ఏ యాక్టివిటీ, సో ఏ కలర్ చూస్ చేసుకుంటారు. సో మనం ఏ రెసిపీ చేయబోతున్నామో చూసేద్దాము. So let's get into the fourth activity now.
నేను
First colour Nithya ఏం సెలెక్ట్ చేయబోతుందో చూసేద్దామా? సో నిత్య రెడీయా? సో ఏ కలర్ ఫుడ్ తినడానికి రెడీగా ఉన్నావు చూసేద్దామా? So close your eyes and pick one colour. Wow, brown colour. So brown colour food అయితే నేను ఇప్పుడు ప్రిపేర్ చేయాల్సి ఉంటుంది. సో అయితే బ్రౌన్ సెలెక్ట్ చేసుకుంది. So next two two chances ఇవ్వబోతున్నాను. So two recipes present. Next ఏం కలర్ సెలెక్ట్ చేసుకోబోతుందో చూసేద్దామా? చూసేద్దామా నిత్య, నెక్స్ట్ ఏ కలర్ ఫుడ్ తినబోతున్నావా? So close your eyes and pick one colour. Orange. So orange select చేసుకుంది. నీ ఫేవరెట్ కలర్?
రెడీ.
సో ఈ టూ రెసిపీస్ అయితే నిత్య కోసం సెలెక్ట్ చేసేసాను, పక్కన పెట్టేస్తున్నాను.
ఇదిగోటి.
సో నెక్స్ట్ హార్విత పిల్ల ఏమి కలర్స్ ఏ కలర్స్ రెసిపీస్ తినబోతుందో చూసేద్దామా? సో ఫస్ట్ కలర్ సెలెక్ట్ చేసుకో హార్వి, choose one. So blue colour. So blue colour recipe చేయబోతున్నాను నేను ఇప్పుడైతే, చూద్దాము. నెక్స్ట్ సో ఫస్ట్ చూడు, నువ్వు ఏ కలర్ సెలెక్ట్ చేసుకున్నావు? సో నెక్స్ట్ వచ్చేసి ఏ కలర్? సో ఈ ఫోర్ రెసిపీస్ మనం చేసేద్దాము, చూద్దాము వీటితో ఏమేమి రెడీ చేయొచ్చు అనేది చూసేద్దామా? ప్రజెంట్ అయితే కిచెన్ లోకి వచ్చేసాము. సో మా వాళ్ళు సెలెక్ట్ చేసిన కలర్స్ కి మ్యాచబుల్ గా ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ అయితే ఇవి. సో నేను మీకు చూపించేసేస్తాను. సో ఈ ప్లేట్ లో ఉన్న రెసిపీ ఈ ప్లేట్ లో ఉన్న ఇంగ్రీడియంట్స్ తోనే నేను ఇప్పుడు రెసిపీస్ చేయబోతున్నాను. సో చూసే సో అన్ని కూడా సమ్మర్ కాబట్టి డ్రింక్స్ టైపే చేయబోతున్నాను నేనైతే ఇప్పుడు. సో ఏ డ్రింక్ వాళ్ళకి నచ్చుతుంది, ఏ డ్రింక్ నచ్చలేదు, సో వాళ్ళ రివ్యూస్ కూడా తీసేసుకుందాము. సో వాళ్ళు సెలెక్ట్ చేసిన కలర్స్ కి ఆరెంజ్ కలర్ కి మ్యాచబుల్ గా క్యారెట్ తీసేసుకున్నాను. అండ్ బ్రౌన్ కలర్ కి నేను మ్యాచబుల్ గా సో బూస్ట్ తీసుకున్నాను. సో సో ఓన్లీ బూస్ట్ తో అయితే మనం డ్రింక్స్ చేసుకోవడం డిఫికల్ట్ కాబట్టి సో దీనిలోకి నేను బనానా మిల్క్ షేక్ చేసేసి పైన అంతా కూడా బూస్ట్ తో కోటింగ్ ఇవ్వబోతున్నాను. So that is brown colour.
అండ్ నా కోడలి పిల్ల సెలెక్ట్ చేసిన కలర్ అండ్ బ్లూ కలర్ అనమాట. సో బ్లూ కలర్ కొంచెం మ్యాచ్ చేయడం కష్టమే. గా మ్యాంగో తీసేసుకున్నాను, seasonal fruit. And blue colour కి మ్యాచబుల్ గా సో శంకు పూలు తీసేసుకున్నాను. సో నేను వీటితోనే ఇప్పుడైతే రెసిపీస్ చేయబోతున్నాను. సో చూసేద్దాం. సెలెక్ట్ చేసిన two colours and Hadvitha select చేసిన టూ కలర్స్. సో చూసేద్దాం ఏ జ్యూస్ వాళ్ళకి బాగా నచ్చుతుంది అనేది. టూ బనానాస్ వేద్దాం. Brown colour juice colour, పటిక బెల్లం పౌడర్, మా హాన్వి అడిగిన బ్లూ కలర్
అక్క, మీరు ఏం చేస్తున్నారు?
చేస్తూ అవుట్ చేయి, జూమ్ అవుట్ చేయి, బయటకి చేయి. సో ఫైనల్ గా మన పిల్లలు మన పిల్లలు సెలెక్ట్ చేసేసుకున్న ఫోర్ కలర్ డ్రింక్స్ అన్నమాట. సో ఆ డ్రింక్స్ అయితే నేను ప్రిపేర్ చేసేసాను. సో ఇప్పుడైతే మన పిల్లల్ని పిలిచి ఏ డ్రింక్ బాగా నచ్చిందో చూసేద్దాము. సో ఫస్ట్ అయితే నేను ఏం చేశానో మీకు చూపించేసేస్తాను. ఇదైతే carrot juice, carrot juice, so banana. So carrot juice వచ్చేసి ఆరెంజ్ కి, సో బ్రౌన్ వచ్చేసి యాక్చువల్గా బ్రౌన్ కాఫీ చేద్దాం అనుకున్నాను, బట్ పిల్లలకి అంత హెల్దీ కాదు కాబట్టి బనానా మిల్క్ షేక్ చేసేసి సో బ్రౌన్ కోటింగ్ ఇచ్చేసాను. And coming to blue colour, blue colour వచ్చేసి నేను శంకు పూలు తీసేసుకొని జ్యూస్ ప్రిపేర్ చేసేసాను, చాలా హెల్దీ అది. So coming to yellow seasonal fruit mango, so mango juice చేసేసాను. సో ఫైనల్ గా four colours four colour drinks అయితే రెడీ అయిపోయినాయి. సో ఇంకా టేస్ట్ చేయించి ఎలా ఉందో చూసేద్దామా?
Time
మీరు సెలెక్ట్ చేసుకున్న కలర్స్ ఏంటి?
Orange.
Orange brown కదా, పట్టుకోండి. సో మీరు సెలెక్ట్ చేసుకున్న కలర్స్ లో ఫుడ్స్ అయితే రెడీ అయిపోయాయి. సో నేనైతే స్ట్రాస్ తెచ్చేసాను డ్రింక్స్ కి. సో టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్పాలి మీరు, ఓకేనా?
Hello.
ఇదేంటి?
వదులు, ఇది వదులు. సో మీరు సెలెక్ట్ చేసుకున్న కలర్స్ నిత్య బ్రౌన్ చేసుకున్నావు కదా, బ్రౌన్ అండ్ ఆరెంజ్. సో మీరు సెలెక్ట్ చేసుకున్న కలర్స్ డ్రింక్స్ అయితే వచ్చేసాయి కదా. సో టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తారా? ఓకే, ఫస్ట్ అంద అన్నీ ఒకేసారి టేస్ట్ చేస్తారా? హాద్వి మ్యాంగో ఎలా ఉంది? మ్యాంగో. నిత్య బనానా ఎలా ఉంది? ఆరెంజ్ ఎలా ఉంది? ఆరెంజ్ కలర్ది. క్యారెట్ జ్యూస్ ఎలా ఉంది నిత్య? క్యారెట్ జ్యూస్ ఎలా ఉంది? బాగుందా? బ్లూ కలర్ ఎలా ఉంది? బాగుందా? మన కిడోస్ అడిగిన సో ఈ రెసిపీస్ అయితే రెడీ అయిపోయాయి. సో వీళ్ళైతే టేస్ట్ చేసి బాగుందని చెప్పారు. నిజంగా ఎలా ఉందో రివ్యూ ఇవ్వబోతున్నాను నేను ఇప్పుడైతే. సో ఫస్ట్ అయితే మనం రెడీ చేసుకున్న శంకుపూల డ్రింక్ నిజంగా బాగుంది. ఇంకొంచెం లిటిల్ బిట్ స్వీట్నెస్ కూడా యాడ్ చేసుకోవచ్చు కావాలంటే. సో మ్యాంగో జ్యూస్, మ్యాంగో అయితే ఎక్సలెంట్. బనానాలో ఇంకొంచెం స్వీట్నెస్ కూడా యాడ్ చేసుకోవచ్చు మనం. ఫైనల్గా Nithya favourite orange carrot juice చాలా బాగున్నాయి. సో ఫోర్ డ్రింక్స్ కూడా సూపర్గా ఉన్నాయి. మీకు నచ్చాయా?
Yes!
నచ్చాయా మీకు?
Yes!
ఈ ఈ మీరు సెలెక్ట్ చేసుకున్నారు కదా ఈ డ్రింక్స్, నీకు ఏది బాగా నచ్చింది?
ఇదే బాగా నచ్చింది.
మ్యాంగో జ్యూసా? నువ్వు తాగుతా ఉండు. సో నువ్వు సెలెక్ట్ చేసుకున్న వాటిలో నీకు ఏది బాగా నచ్చింది? ఆరెంజా? తీసుకొని తాగుతూ ఉండు. సో మా వాళ్ళైతే ఫుల్గా ఎంజాయ్ చేసేస్తున్నారు. సో వాళ్ళు సెలెక్ట్ చేసుకున్న కలర్స్లో వాళ్ళకైతే మ్యాంగో అండ్ క్యారెట్ జ్యూస్ అయితే బాగా నచ్చిందంట. సో మీకు నెక్స్ట్ ఎలాంటి వీడియోస్ కావాలో కూడా కామెంట్ చేసేసేయండి.
Bye.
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 Thank you for watching. Please do like, share and subscribe to my channel.